అందరికి కూడా నమస్కారం. సో మనకి
Okay sir.
మెదక్ జిల్లా ప్రజలకు అందరికి కూడా నమస్కారం. మనకి ఇప్పుడు వరకు ఆ, పొద్దున సెవెన్ ఏఎంకి పోల్ మొత్తం అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా సక్సెస్ఫుల్గా స్టార్ట్ అయింది. అదేవిధంగా లెవెన్ ఏఎంకి మనకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం సుమారుగా ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్ వరకు కూడా మనకి ఓటింగ్ అనేది కూడా నమోదైంది. సో ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఇంకా పెద్ద ఎత్తున సో అందరు కూడా రావాలనేది కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ శాతము ఆ, పెరిగే విధంగా హండ్రెడ్ పర్సెంట్ అందరు కూడా ఓటేయాలనేసి ఇంతకుముందు మనం రిక్వెస్ట్ చేసినాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొని సో దీన్ని మొత్తం కూడా సక్సెస్ఫుల్గా చేయాలనేసి కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎక్కడన్నా model code conduct model code of conduct violations ఏమన్నా జరిగితే కూడా సంబంధిత తహసీల్దార్కి కానివ్వండి, ఎంపీడీఓకి కానివ్వండి, అక్కడ ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానివ్వండి, అక్కడ వాళ్ళకి చెప్పాలి. ఎవరు కూడా చట్టం వాళ్ళ చేతిలో తీసుకోవడానికి లేదు. ఎక్కడన్నా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ చేసి ఎవరన్నా గొడవలు క్రియేట్ చేయడానికి ఎవరైనా ట్రై చేస్తే మాత్రం సో వాళ్ళందరి మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాలనేది కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా చెప్పడం జరిగింది. సో ఎవరన్నా లా అండ్ ఆర్డర్కి విఘాతం కలిగిస్తే వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు మన జిల్లా వ్యాప్తం కూడా పీస్ఫుల్గా జరుగుతూ ఉంది. సో అదేవిధంగా కంటిన్యూ కావడానికి మన ప్రజలందరూ, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. Thank you.